ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, షిరిడీలోని పిల్లె అనే డాక్టర్ ఉండేవాడు. అతనంటే బాబాకు చాలా ఇష్టం. బాబా అతనిని అన్నా అని పిలిచేవారు. ప్రతిరోజు పొద్దున సాయంత్రము క్రమం తప్పకుండా పిల్లే బాబా దగ్గరికి వెళ్ళేవాడు. బాబా ప్రతిరోజు అతన్ని క్షేమం అడిగి తెలుసుకునేవారు. ఒకసారి ఆ పిల్లేకు కాలి మీద నారు కరుపు మొదలైంది. అలా ఒకదానికొకటిగా 7 కురుపులు లేచి వాటి బాధ భరింపరానంతగా తయారైంది. ఈ బాధలతో అతను బాబా స్మరణ కూడా చేయలేకుండా ఉన్నాడు. ఇక దర్శనము ప్రసక్తి లేనే లేదు. అప్పుడు అతను ఎంతో దుఃఖంతో కాకాసాహెబ్తో ఇలా చెప్పాడు. ఈ బాధ భరించడము తన వల్ల కాదని, దీనికన్నా చావు మేలనిపిస్తుంది. కానీ గత జన్మ కర్మలను అనుభవించక తప్పదని, దాన్ని తప్పించుకోలేము అన్న సంగతి కూడా తనకు తెలుసునని చెప్పాడు. కాబట్టి బాబాను దయ ఉంచి ఈ కర్మను 10 జన్మలకు పంచిపెట్టమని, ఒక్కొక్క జన్మలో కొంచెం కొంచెంగా ఈ కర్మను పూర్తిగా అనుభవిస్తానని బాబాకు దీక్షతో కబురు చేశాడు. దయనీయ స్థితిలో ఉన్న పిల్లే ప్రార్థన బాబా మనస్సుకు కరిగించింది. అతని బాధ పూర్తిగా తీసివేయాలని బాబా నిర్ణయించుకొని దీక్షతో పిల్లోను ధైర్యంగా ఉండమని చెప్పమన్నారు. అంతేకాకుండా 10 జన్మల పాపకర్మలను 10 రోజుల్లోనే తీసేయగలిగిన సమర్థత కలిగిన తానిక్కడుండగా అతను 10 జన్మల వరకు ఈ పాపకర్మలను మోయాల్సిన అవసరం లేదని అని చెప్పారు. ఎవరైనా సరే వెంటనే వెళ్ళి పిల్లేను వీపు మీద ఎక్కించుకొని ద్వారకామాయికి తీసుకురావాల్సిందని చెప్పారు. అటువంటి స్థితిలో ఉన్న పిల్లేను వీపు మీద ఎక్కించుకొని ద్వారకామాయిలో బాబా ముందర కూర్చోబెట్టారు. బాబా పిల్లేను కాళ్ళు చాపుకొని కూర్చోమన్నారు. తర్వాత బాబా పిల్లతో ఎన్ని కర్మలను మోసే అల్లా మాలిక్ మీద మొత్తం భారం వేసి దైవస్మరణంలో ఉంటూ సద్గురు చరణాలను సంపూర్ణంగా ఆశ్రయిస్తే ఆ దైవలీల అర్థమవుతుంది అని చెప్పారు. తర్వాత బాబా పిల్లే కాలికి నానా కట్టించిన కట్టును విప్పేసి పిల్లతో, ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ కాలును పొడుస్తుంది, అప్పుడు నీ బాధ తగ్గిపోతుంది అని చెప్పారు. ఇంతలోనే ద్వారకామాయిలోని ప్రతిరోజు దీపాలు తుడిచే అబ్దులు దీపాలు తుడటం కోసం వచ్చాడు. మసీదు అసలే చిన్నది. అక్కడున్న భక్తులే కాకుండా పిల్లే కాలు చాపుకొని కూర్చుని ఉండడంతో అబ్దులకు తన పని చేసుకోవడానికి అక్కడంత ఇరుగ్గా అనిపించింది. అతను ఎంతో శ్రద్ధగా దృష్టినంతా దీపాల మీద ఉంచి ఒక్కొక్క దీపాన్ని తుడుచుకుంటూ వస్తూ ధ్యాసంతా దీపాల మీద ఉండటం వలన పిల్లే కాళ్ళను గమనించకపోవడంతో అబ్దులు కాలు వెళ్ళి పిల్లే కాలు మీద పడింది. అసలే నొప్పితో బాధపడుతున్న కాలు మీద ఒక్కసారిగా బరువు పడేసరికి పిల్లే గట్టిగా అరిచి బాధను ఓర్చుకోలేక ఏడవటం మొదలుపెట్టాడు. నాలుగు కరుపులు మిగిలిపోయి దానిలో ఉన్న 7 పురుగులు ఒక్కసారిగా బయటపడ్డాయి. భరించలేనంత నొప్పితో బాధపడుతున్నప్పటికీ పిల్లే బాబాను ప్రార్థించగానే ఉన్నాడు.
కరుపులు పగిలిపోవటం వల్ల కొంతసేపటికి పిల్లే నొప్పి తగ్గడము ప్రారంభించింది. అప్పుడు అతను నవ్వటం మొదలుపెట్టాడు. బాధకు ఏడు, అది తగ్గుతున్నందుకు నవ్వు పిల్లేకు రెండు ఒకేసారి రావటం ప్రారంభించాయి. అప్పుడు బాబా అక్కడున్న వారితో, మన అన్న బాధ తగ్గి నవ్వుతున్నాడు అని అన్నారు. అప్పుడు పిల్లే బాబాతో కాకి ఎప్పుడు వస్తుందని అడిగారు. బాబా అతనితో అబ్దులే ఆ కాకి అని, ఇక ఏ కాకి రాదని చెప్పి అతనిని వాడాకు వెళ్ళి హాయిగా పడుకోమని చెప్పారు. 10 రోజులు ఊదిని ఆ కరుపుపై రాసి ఊదిని నీళ్ళల్లో వేసి తాగమని చెప్పారు. పిల్లే ఈ రకంగానే చేసి కేవలం 10 రోజుల్లోనే ఎటువంటి మందులు వాడకుండానే తన కరుపును నయం చేసుకోగలిగాడు. బాబా పిల్లతో కాకి వస్తుంది అని ఎందుకన్నారంటే, అలా చెప్పడం వలన పిల్లే దృష్టి కాకి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు పొడుస్తుందా అన్న దాని మీదే ఉంది. కాబట్టి అతను అబ్దుల్ వచ్చిన జాగ్రత్త పడకుండా కాకి కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రకంగా అతని ధ్యాసను పక్కకు మళ్లించి ఆ బాధను మరిపించి 10 జన్మల కర్మను 10 రోజుల్లోనే తీసివేయగలిగిన బాబా మహిమ వర్ణించగలమా? ఓం సాయిరామ్.